హలో అండి, నేను మీ Vasavi. Welcome to Sritha Reads, అందమైన కథల ఊహాలోకం. మన ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. అలానే వీడియో చూస్తున్న వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం కామెంట్స్ ఇస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్దామా? భార్య భర్తల బంధం పార్ట్ 1. అది అందమైన ఒక పెద్ద బంగ్లా. దాని చుట్టూ గార్డెను, దానిలో అందమైన పూల మొక్కలతో ఎటు చూసినా పచ్చదనంతో అందంగా కనపడుతూ చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. సూర్యుడు ఉదయించే సమయంలో ఇంట్లో పనివాళ్ళు లేచి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా ఆ ఇంటి యజమానురాలైన సులోచన గారు పైనుండి కిందకు దిగి పూజ రూముకి వెళ్ళి పూజ పూర్తి చేసుకొని వచ్చి వర్కర్స్ ఇంటిని క్లీన్ చేస్తుంటే వాళ్ళకు శుభ్రంగా క్లీన్ చేయండి అని చెప్పి సోఫాలో కూర్చొని టీపై మీద ఉన్న పేపర్ తీసుకొని చూస్తూ, గిరిజ కాఫీ తీసుకొర్రా అని చెప్పింది. అలాగే అమ్మగారు అని గిరిజ కాఫీ తీసుకుని వచ్చి సులోచన గారికి ఇచ్చి, అమ్మగారు ఈరోజు టిఫిన్ ఏం చేయమంటారు అని అడిగింది. సులోచన ఆలోచిస్తూ ఈరోజు అక్కీ కోసం స్పెషల్గా చేయించాలనుకొని అక్కీకి ఇష్టమైనవి చేయి గిరిజ అని చెప్పింది. సరే అమ్మగారు అని గిరిజ కిచెన్లోకి వెళ్ళింది. సులోచన గారు పేపర్ చూస్తూ కాఫీ తాగిన తర్వాత అక్కీ లేచే టైం అవుతుంది, తను వచ్చేసరికి టిఫిన్ రెడీ చేయకుంటే తినకుండా హడావిడిగా వెళ్ళిపోతుందని అనుకుంటూ గిరిజ చెప్పింది చేస్తుందో లేదో అని చూడడానికి కిచెన్లోకి వెళ్ళింది. పైన బెడ్రూమ్లో అలారం అవుతున్న సౌండ్కి బెడ్ మీద ఉన్న అక్షిత ముసుగులోనే ఉండి చెయ్యి బయటికి పెట్టి అలారాన్ని ఆఫ్ చేసి అప్పుడే తెల్లారిందా అంటూ లేచి కూర్చొని బద్ధకంగా ఒళ్ళు విరుస్తూ వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కింద గార్డెన్లోకి వెళ్ళింది. అక్కడ కొంతసేపు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత గిరిజ తీసుకొచ్చిన జ్యూస్ తాగి పైకి వెళ్ళి కొంతసేపు మెడిటేషన్ చేసి ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి వచ్చి ఆలోచిస్తూ డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి పైనుండి కిందికి దిగి వస్తుంటే సులోచన అక్కీ వైపు బాధగా చూస్తూ, ఎంతో ఆనందంగా ఉండాల్సిన నా బంగారం ఈరోజు ఇలా ముభావంగా ఉంది అని బాధపడుతూ అక్కీ చూడకుండా కళ్ళు తుడుచుకొని గుడ్ మార్నింగ్ అక్కీ అని చెప్పింది సులోచన. గుడ్ మార్నింగ్ మమ్మీ అని గిరిజ కాఫీ తీసుకొనిరా అని చెప్పి తను కూడా వెళ్ళి సోఫాలో కూర్చొని ఫోన్ చూస్తూ ఉంది. గిరిజ కాఫీ తీసుకొచ్చి అక్కీకి కాఫీ ఇచ్చి వెళ్ళింది. అక్కీ కాఫీ తాగుతూ ఉంటే అక్కీ వాళ్ళ డాడీ జయదేవ్ వాకింగ్కి వెళ్ళి లోపలికి వస్తూ అక్కీని చూసి గుడ్ మార్నింగ్ అక్కీ అని చెప్పి సోఫాలో కూర్చున్నాడు. అక్కీ కూడా గుడ్ మార్నింగ్ డాడ్ అని మళ్ళీ ఫోన్ చూస్తూ ఉంటే గిరిజ జయదేవ్ గారి మాటలు విని జ్యూస్ తీసుకొచ్చి జయదేవ్కు ఇచ్చింది. ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా ఒక వ్యక్తి వచ్చి డోర్ దగ్గర నిలబడి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అన్నాడు.
అక్కి ఎవరా అని అతని వైపు చూసి ఏమీ పట్టనట్టు మొహం తిప్పుకొని ఫోన్ చూస్తూ ఉంది. జయదేవ్ అతని వైపు చూసి నువ్వా హరి, రా అని పిలుస్తారు. హరి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని అక్షితను చూసి గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేసి హరి బొకే తెచ్చి అక్షితకి ఇవ్వబోతూ మేడం ఆర్యన్ సారు పంపించారు అని చెప్పాడు. అక్కి నన్ను కాదన్నట్టు ఫోన్ చూస్తూ తల కూడా పైకెత్తదు. సులోచన హరి చేతిలో బొకే తీసుకొని టేబుల్పై పెట్టింది. నిలబడే ఉన్నావు హరి, కూర్చో, కాఫీ తాగి వెళ్ళొచ్చులే అన్నాడు జయదేవ్. పర్వాలేదు సార్, ఆఫీస్ టైం అవుతుందని బాయ్ మేడం అని చెప్పి వెళ్ళాడు హరి. మమ్మీ నాకు ఆఫీస్ టైం అవుతుంది, టిఫిన్ పెట్టు అని లేచి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళుతుంది అక్కి. సులోచన కూడా లేచి వెళ్ళి అక్కికి ప్లేట్లో టిఫిన్ పెడుతుంది. ఏమిటి ఈరోజు నాకు ఇష్టమైనవి చేశారు? ఈరోజు ఏమి స్పెషల్ డే లేదు కదా మమ్మీ, ఎందుకు ఇవన్నీ చేశారు అన్నది. జయదేవ్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి అక్కి పక్కన కూర్చుంటారు. సులోచన ఆయనకు కూడా టిఫిన్ పెట్టి సులోచన కూడా పెట్టుకొని తింటూ ఎవరి మనసులో వాళ్ళే బాధపడుతూ ముగ్గురు కామ్గా టిఫిన్ తింటూ ఉన్నారు. అక్కి తినడం కంప్లీట్ అయిన తర్వాత గిరిజాని పిలిచి బొకే కారులో పెట్టమంది. గిరిజ బొకే తీసుకువెళ్ళి కారులో పెట్టింది. బాయ్ మమ్మీ, బాయ్ డాడీ అని చెప్పి అక్కి ఆఫీస్కు స్టార్ట్ అయింది. సులోచన అక్కి వైపు బాధగా చూస్తుంటే జయదేవ్ సులోచన భుజం మీద చెయ్యి వేసి, నువ్వు ఎక్కువగా అక్కి గురించి ఆలోచించి నీ హెల్త్ పాడు చేసుకోకు సుచి, ఎలా జరగాలో అలా జరుగుతుంది, మన చేతుల్లో ఏమీ లేదు అని చెప్పి జయదేవ్ కూడా బాధపడుతూనే ఆఫీస్కు వెళ్ళాడు. కారులో కూర్చొని అక్కి తన జీవితం గురించి ఆలోచిస్తూ, మార్పు ఇదొక్కటే నేను ప్రపంచంలో నమ్మేది. కొన్ని మార్పులు మంచివి, కొన్ని మార్పులు గుణపాఠాన్ని నేర్పిస్తాయి. ఒక చిన్న మార్పు నా జీవితం మీద ఇంత పెద్ద ప్రభావం చూపుతుందని నా పెళ్ళి అయ్యేంతవరకు కూడా అనుకోలేదు. Happy anniversary from mister Aryan. అది చదివి ఎంత romantic and lovely mister husband. అది గుర్తుకు వచ్చి కోపము బాధ అన్నీ వస్తాయి. సడన్గా కారు ఆగింది. ఏమైందన్నది అక్కి కొంచెం చికాకుగా. ఆఫీస్ వచ్చింది మేడం అన్నాడు డ్రైవరు. అక్కి కారు దిగి డ్రైవర్ వైపు చూసి బొకే తీసుకొచ్చి నా రూమ్లో పెట్టు అని డ్రైవర్కు చెప్పి వెళ్ళింది. డ్రైవర్ ఆ బొకే తీసుకువెళ్ళి రూమ్లో పెట్టి వస్తాడు. అక్కి చైర్లో కూర్చొని బొకేని చూస్తూ ఉంది. నేనంటే ఇష్టం లేదు, కనీసం ఇష్టమైన పూలు ఉన్న బొకే పంపించడం కూడా తెలియదు. అవునులే, నాకేమిష్టమో తెలిస్తేగా అని బొకేని చూస్తూ ఉంది. నాకు గుర్తు ఉంది, ఒకసారి మా అమ్మ చెప్పింది, తనకి మ్యారేజ్ అయిన తర్వాత డాడీ లేకుండా లంచ్ ఒంటరిగా తినడం ఇష్టం లేదని మా డాడీకి చెప్పిందంట. అప్పటి నుండి మా నాన్న ప్రతిరోజు మా మమ్మీతో లంచ్ తినేవారని చెప్పింది.
అక్కి ఆఫీస్లో కూర్చొని ఆలోచిస్తూ తనకు తానే నేను ఎందుకు ఈ పెళ్లి చేసుకున్నాను అని అనుకుంటూ ఉంది. అక్కీకి పెళ్ళై 3 సంవత్సరాలైంది. కానీ వాళ్ళందరి భార్యాభర్తల్లాగా కలిసి ఉండరు, విడివిడిగానే ఉంటున్నారు. ఆర్యన్ పేరెంట్స్తో కాకుండా తను వేరే హౌస్లో ఒక్కడే ఉంటాడు. అక్కి మాత్రం తన పేరెంట్స్తోనే ఉంటుంది. ఆర్యన్ వాళ్ళ పెళ్ళి గ్రాండ్గా ఏమీ జరగలేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య మాత్రమే గుడిలో జరిగింది. ఆర్యన్ వాళ్ళ డాడీ మ్యారేజ్కి ముందే ఒక విషయం అక్కి వాళ్ళ పేరెంట్స్కి చెప్పారు. అది ఏమిటంటే అక్కి ఆర్యన్ మ్యారేజ్ అయిన తర్వాత పెళ్ళికి ముందు ఎలా ఉన్నారో పెళ్లి తర్వాత కూడా అలానే కొన్ని రోజులు విడిగానే ఉంటారని చెప్పారు. ఎందుకంటే ఆర్యన్ ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వలేదు, ఆర్యన్కు కొంచెం టైం కావాలి అని చెప్పాడు. అందుకే మీకు ఈ విషయం ముందే చెబుతున్నానని అన్నారు ఆయన. అక్కి పేరెంట్స్ ఇంకేమీ మాట్లాడకుండా ఓకే అని చెప్పి అక్కడి నుండి వస్తారు. వాళ్ళేమి మాట్లాడుకోవడానికి కారణం తర్వాత భాగాల్లో తెలుస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన విషయాలు అక్కీకి చెప్తారు. అక్షిత ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంది. తనకు తెలుసు తనేమి చేసినా తన జీవితం మారదని. అక్షిత అంటే ఆర్యన్కు ఇష్టం ఉండదు. కనీసం అక్షితతో ఫ్రెండ్లీగా కూడా ఉండడు. వాళ్ళు చాలా తక్కువగా మాట్లాడుకుంటారు. వాళ్ళిద్దరూ ఎప్పుడన్నా బయటకు వెళ్ళినా 10 మినిట్స్ కూడా మాట్లాడుకోరు. ఎందుకంటే ఆర్యన్కి ఏదో ఒక బిజినెస్ కాల్ వచ్చి అక్షిత్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతాడు. అక్షిత ఆలోచిస్తూ ఉంటే అక్షిత పిఏ సుష్మా వచ్చి మేడం అని పిలుస్తుంది. అక్షిత ఏంటన్నట్టు ఆమె వైపు చూసింది. సులోచన మేడం ఫోన్ చేశారు. మీరు ఆర్యన్ సార్తో బయటకు వెళ్ళాలంట కదా, మేడం మీకు కాల్ చేస్తే మీరు లిఫ్ట్ చేయలేదని నాకు కాల్ చేశారు అని చెప్పింది. అవును సుష్మా, ఆ విషయం నేను కూడా మర్చిపోయాను, thanks అని చెప్పి నా టేబుల్ మీద ఫైల్స్ ఉన్నాయి, అవి చెక్ చేసి ఏమన్నా ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ చేశానేమో చూడు, రేపు మీటింగ్ ఉంది కదా అని అన్నది. సుష్మా అక్కి వైపు చూసి నవ్వి, మీరు టెన్షన్ పడకండి మేడం, ఆ ఫైల్స్ నేను చెక్ చేస్తానని, ముందు మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పింది. అక్షిత సరే అని సుష్మాకి బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళింది. అక్షిత ఇంటికి వచ్చేసరికి సులోచన గారు మెట్లు దిగుతూ వస్తూ అక్షితను చూసి నవ్వుతారు. అక్షిత వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చి, ఏంటి మమ్మీ ఫోన్ చేశావు అన్నది. అక్కి, ఈరోజు ఆర్యన్ కలవటానికి వెళ్ళాలిగా, మర్చిపోయావా? ఈరోజు మీ మ్యారేజ్ డే, ప్రతి ఇయర్ మీరు ఈరోజు కలుసుకుంటారు కదా అనగానే అక్కి కళ్ళ నిండా నీళ్ళతో వాళ్ళ అమ్మ వైపు చూసి బాధగా వాళ్ళ అమ్మను కాగులించుకొని ఏడుస్తూ, మమ్మీ నా పెళ్ళిలో సంతోషం తప్ప అన్నీ ఉన్నాయి కదా, నాకు జరిగిన దాన్ని పెళ్ళి అంటారా చెప్పు మమ్మీ అన్నది. సులోచన కూడా బాధపడుతూ అక్కీకి తను బాధపడిందని తెలియకుండా కంటిలో నీళ్ళు తుడుచుకొని అక్కి తల నిమురుతూ చిన్నగా తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. సులోచన కూడా అక్కి పక్కన కూర్చొని, ఏమి కాదు అక్కి, అన్నీ సర్దుకుంటాయి, కాకపోతే కొంచెం టైం పడుతుంది.
నువ్వు బాధపడకు అని చెప్పింది. అక్కి కొంచెం కోపంగా సులోచన వైపు చూసి, నాకు పెళ్ళై 3 ఇయర్స్ అయింది మమ్మీ, నన్ను పెళ్లి చేసుకున్న ఆర్యను నన్ను పట్టించుకోడు, పైగా నన్ను ద్వేషిస్తున్నాడు అని అక్కి వాళ్ళ మమ్మీ వైపు చూసేసరికి ఆవిడ కూడా బాధపడుతూ ఉండి కూతురి కోసం బాధ దిగమింగుకొని ప్రేమతో అక్కి బుగ్గ నిమిరి, నాకు తెలుసు అక్కి, నీకు ఈ పరిస్థితి ఎంత కష్టంగా ఉందో, కానీ నన్ను నమ్ము తల్లి, ఆర్యన్ ఎప్పటికైనా నిన్ను ప్రేమిస్తాడు, ఎప్పుడు అలా ఆలోచించుకు అని, నీకంతా మంచే జరుగుతుంది అన్నది. అప్పుడు అక్షిత విరక్తిగా ఒక నవ్వు నవ్వి, అతను నాతో కనీసం 10 మినిట్స్ కూడా టైం స్పెండ్ చేయడు, అతను నన్ను ప్రేమించడం ఏంటి మమ్మీ, నువ్వు అలాంటి ఆశలేం పెట్టుకోకు, అది ఎప్పటికీ జరగదు, నీకంతా తెలుసు కదా, అయినా కూడా ఎందుకు మా మ్యారేజ్ కరెక్ట్ అంటున్నావు అని అక్కి అన్నది. అక్కి, నేను చెబుతున్న నిజము, మీరు ఎప్పటికైనా కలిసే ఉంటారు అని సులోచన చెప్పింది. అక్కి కొంచెం కోపంగా సులోచన వైపు చూసి, నాకు పెళ్ళై 3 ఇయర్స్ అయింది మమ్మీ, నన్ను పెళ్లి చేసుకున్న ఆర్యన్ నన్ను పట్టించుకోడు, పైగా నన్ను ద్వేషిస్తున్నాడు అని అక్కి వాళ్ళ మమ్మీ వైపు చూసేసరికి ఆవిడ కూడా బాధపడుతూ కూతురి కోసం బాధ దిగమింగుకొని ప్రేమతో అక్కి బుగ్గనిమిరి, నాకు తెలుసు అక్కి, నీకు ఈ పరిస్థితి ఎంత కష్టంగా ఉందో, కానీ నన్ను నమ్ము తల్లి, ఆర్యన్ ఎప్పటికైనా నిన్ను ప్రేమిస్తాడు, ఎప్పుడు అలా ఆలోచించుకో, నీకు మంచే జరుగుతుంది అని చెప్పింది. అక్షిత విరక్తిగా నవ్వుతూ, అతను నాతో కనీసం 10 మినిట్స్ కూడా టైం స్పెండ్ చేయడు, అతను నన్ను ప్రేమించడం ఏంటి మమ్మీ, నువ్వు అలాంటి ఆశలు పెట్టుకోకు, అది ఎప్పటికీ జరగదు, నీకు తెలుసు కదా మమ్మీ, అయినా కూడా ఎందుకు మా మ్యారేజ్ కరెక్ట్ అనుకుంటున్నావు అని అన్నది. అక్కి, నేను చెబుతున్నది నిజము, మీరు ఎప్పటికైనా కలిసే ఉంటారని సులోచన అన్నది. అక్షిత గట్టిగా ఊపిరి పీల్చుకొని, మమ్మీ, నేను ఈ పెళ్ళిని 3 సంవత్సరాలుగా భరిస్తున్నాను, ఇంకా నా వల్ల కాదు, అసలు నీకేమి కావాలి, ఎందుకు ఇలా చేస్తున్నావని ఈరోజు ఆర్యన్ను అడుగుతాను, ఎందుకంటే ఈ బాధ భరించడం నా వల్ల కాదు, నాకు తెలుసు నేను తీసుకునే నిర్ణయం నిన్ను బాధ పెడుతుందని, నేను డాడీకి కూడా చెప్పాను, డాడీ అన్నారు, అక్కి నువ్వేది డిసైడ్ చేసుకున్నా నేను నీకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాను, కానీ ఏ డిసిషన్ తీసుకున్నా ఆలోచించి తీసుకోమని చెప్పారు, నువ్వు బాధపడకు మమ్మీ, నేను ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోను అని చెప్పి, ఓకే మమ్మీ, నేను ఈవినింగ్ డిన్నర్కి రెడీ అవుతాను అని చెప్పి అక్షిత తన రూమ్కి వెళ్ళింది. అక్షిత అవి చూసి ఇవన్నీ ఇప్పుడు అవసరమా అనుకొని వాష్రూమ్కి వెళ్తుంది ఫ్రెష్ అవటానికి. అక్షిత ఫ్రెష్ అయ్యి వచ్చి వాళ్ళమ్మ బెడ్ మీద పెట్టినవి కాకుండా అక్కి సింపుల్గా శారీ కట్టుకొని రెడీ అయ్యి కిందకు వెళ్ళింది. అక్కి కిందకు వచ్చి సులోచన గారి బాయ్ చెప్పి వెళ్ళి కారులో కూర్చొని ఆలోచిస్తూ ఉంది.
ఒకవేళ నన్ను ప్రేమించే అతన్ని నేను పెళ్లి చేసుకుంటే నా జీవితం ఎంత డిఫరెంట్గా ఉండేదో అని అనుకుంటూ ఆర్యన్ గురించి మా పేరెంట్స్కు ఏమని చెప్పాలి? అతను ఒక ప్లే బాయ్ అని, అమ్మాయిలతో ఎఫైర్స్ గురించి ఏమని చెప్పను? తను నన్ను పెళ్లి చేసుకోమని నేను ఎప్పుడూ అతన్ని ఫోర్స్ చేయలేదు. మా ఇద్దరి పరిస్థితి ఒక్కటే. కానీ నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, అతను ఎందుకు అంత సంతోషంగా ఉన్నాడు అని ఆలోచిస్తూ ఉంది. డ్రైవరు మేడం అని పిలవగానే అప్పుడే అక్షిత ఆలోచనలోంచి బయటకు వచ్చి, ఏంటి భాస్కర్ అన్నది. మేడం, మనం రెస్టారెంట్ దగ్గరకు వచ్చాము అని చెప్పాడు అతను. అక్కి కారు దిగి, సరే నువ్వు వెళ్ళు, నేను వస్తాలే అని డ్రైవర్ని ఇంటికి పంపిస్తుంది. అక్షిత రెస్టారెంట్ లోపలికి వెళ్ళి రిసెప్షన్ దగ్గర, ఎక్స్క్యూజ్ మీ, మిస్టర్ ఆర్యన్ పేరు మీద టేబుల్ రిజర్వ్ ఉంది అని చెప్పింది. రిసెప్షనిస్టు చూసి, మీరు మిస్ అక్షిత కదా అన్నది. ఎస్ నేనే అని చెప్పింది అక్కి. రిసెప్షనిస్టు అక్కి దగ్గరకు వచ్చి, మీ టేబుల్ దగ్గరకు నేను తీసుకెళ్తాను రండి మేడం అని అక్కిని తీసుకొని రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గరకు తీసుకువెళ్ళి, ఇక్కడ కూర్చోండి మేడం అని చెప్పి ఆమె వెళ్ళింది. అక్షిత కూర్చొని ఆలోచిస్తూ, ఎందుకు ఆర్యన్ ఎప్పుడు నేను తన వైఫ్ అని చెప్పడు, కనీసం మా మ్యారేజ్ డే అని కూడా ఎవరికీ చెప్పలేదు, ఎందుకంటే ఆర్యన్ తనకు పెళ్ళైందని ఎవరికి తెలియకూడదు అనుకుంటాడు. అక్షిత ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఆర్యన్ కోసం చుట్టూ చూస్తూ తన కోసం వెయిట్ చేస్తూ ఉంది. Thank you so much అండి.